ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రిత్వ శాఖ తీసుకోవటంలో కానీ పరిపాలనలో కూడా తనదైన శైలిని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, నీటిపారుదల, అటవీ శాఖ వంటి శాఖలు తీసుకొని గ్రామీణ ప్రజలతో మమేకమై అవ్వాలనే ఉద్దేశాన్ని బలంగా చాటే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే సమీక్షలు జరిపి వెనువెంటనే నిర్ణయాలు కూడా తీసుకోవటం జరుగుతుంది. అలాగే ఆయన కేరళ ఐఏఎస్ క్యాడర్కి చెందిన కృష్ణతేజను ఎంపిక చేసుకుంటున్నారు. ఆయన పరిపాలనలో కూడా తనదైన ముద్ర వేయాలని కోరుకుంటున్నారు. బాల హక్కుల రక్షణ కమిషను కృష్ణతేజకి అవార్డుతో సత్కరించడం జరిగింది. అటువంటి ఆఫీసర్స్ని తీసుకొని నీతి నిజాయితీలకి పెద్దపీట వేస్తామనే యొక్క నిర్ణయాన్ని, బలమైన నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చూపించాలని పవన్ కళ్యాణ్ బలంగా భావిస్తున్నట్టు మనకు తెలుస్తుంది.